శారదా దంపతులు ఊరి సెంటర్లో ఒక షాప్ పెట్టుకుని motichur laddu వ్యాపారం చేస్తూ ఉంటారు. ఆ ఊరి చుట్టుపక్కల motichur laddu చేయటంలో శారదా దంపతుల్ని మించిన వాళ్ళు లేరని మంచి పేరు తెచ్చుకున్నారు వాళ్ళు. దాంతో ఆ ఊరి చుట్టుపక్కల ఏ చిన్న ఫంక్షన్ జరిగినా స్వీట్ కింద motichur లడ్డూనే పెడతారు. అంత రుచిగా వీళ్ళిద్దరూ తయారు చేస్తూ ఉంటారు. షాపు దగ్గరికి రాజయ్య వచ్చాడు ఒకరోజు. నువ్వేంటి రాజయ్య, ఎప్పుడూ లేంది నువ్వు కాపలా ఉంటున్న బంగ్లాను వదిలిపెట్టి మా motichur laddu షాప్ దగ్గరికి వచ్చావు? మీ పుణ్య దంపతులు చేసే motichur laddu కోసమే వచ్చాను. ఇది నిజంగా మా అదృష్టం అని చెప్పాలి. రండి, లోపలికొచ్చి కూర్చోండి. మీకోసం ప్లేట్ నిండా motichur లడ్డూలు పెట్టిస్తాను. నా కోసం కాదు ప్రసాదు, పట్నంలో ఉంటున్న ఆనందం బాబు అమ్మగారు సుశీల్ని, అమ్మాయి గారు అనామికని తీసుకొని బంగళాకొచ్చారు. కొన్ని రోజులు ఇక్కడే ఉంటారంట.
అయితే ఇక నుంచి మీకు చేతి నిండా పనే ఉంటదన్నమాట.
అవును తల్లి, ఏడాదికోసారి వస్తారు, పది రోజుల పాటు ఉంటారు. జీతం మాత్రం ప్రతి నెల బ్యాంకులో వేస్తారు. మీలాగే వాళ్ళది కూడా గొప్ప మనసు తల్లి.
ఏదో అదంతా మీ అభిమానం అన్నయ్య.
సర్లే గాని లోపలికి రా రాజయ్య, రెండు motichur లడ్డూలు తిను. మీతో మాట్లాడుతూ నేనొచ్చిన అసలు విషయం మర్చిపోయాను ప్రసాదు. మీరు చూపించే అభిమానం అట్టా ఉంటుందిలే గాని anamika అమ్మాయి గారికి స్వీట్లంటే చాలా ఇష్టమంట.
కానీ అన్నయ్య, మన దగ్గర అన్ని రకాల స్వీట్స్ ఉండవని తెలుసు కదా.
తెలుసమ్మా, నేను అదే విషయం anamika అమ్మాయి గారికి చెప్పి మీ motichur laddu గురించి గొప్పగా చెప్పాను. తీసుకురమ్మని చెప్పింది. ముందో పావు కిలో ప్యాక్ చేసి ఇవ్వండి, అమ్మాయి గారికి నచ్చితే రోజు వస్తాను అని చెప్పగానే శారదా దంపతులు సంతోషపడతారు. శారద రెండు motichur లడ్డూలని ఒక ప్లేట్లో పెట్టి రాజయ్యకి ఇవ్వబోతూ
అన్నయ్య, ఇదిగోండి ఈ రెండు motichur లడ్డూలు తింటా ఉండండి.
అని అంటుంది. ఇక రాజయ్య ఆ లడ్డూల్ని తీసుకుని తింటూ ఉంటాడు. ప్రసాదు పావు కిలో లడ్డూని ప్యాక్ చేశాడు. రాజయ్య డబ్బులిచ్చి ఆ లడ్డూని తీసుకుని వెళ్ళిపోతాడు.
ఏ కల్మషం లేని మనిషి.
అవును శారద, రేపట్నుంచి మనం పావు కిలో motichur లడ్డూల్ని అదనంగా చేయాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకో
చేద్దామండి, మనం ఉంది మన షాప్ ఉంది అందుకే కదా
అని మాట్లాడుకుంటూ శారద motichur లడ్డూని తయారు చేస్తూ ఉంటే తిని వెళ్ళటానికి వచ్చిన వాళ్ళకి ప్రసాదు సర్వీస్ చేస్తూ ఉంటాడు. రాజయ్య స్వీట్ డబ్బా తీసుకుని బంగ్లాలోకొచ్చాడు. సోఫాలో కూర్చున్న మోడ్రన్ అనామికాకి స్వీట్ డబ్బా నుంచి వస్తున్న వాసన భలేగా నచ్చింది. సంతోషంగా ఇలా అంటుంది
రాజయ్య, స్వీట్స్ వాసన అద్దిరిపోతుంది, ఇటిచ్చే ఒక పట్టు పట్టేస్తాను. ఈ వాసన స్వీట్స్ తినాలనే నా ఇష్టాన్ని ఇంకా బాగా గుర్తు చేస్తుంది
అని చెప్పగానే రాజయ్య చిన్నగా నవ్వుకొని motichur laddu ప్యాకెట్ డబ్బాని అనామికాకిచ్చాడు. anamika ఆలస్యం చేయకుండా గబగబా motichur laddu తింట మొదలుపెట్టింది. చకచకా పావు కిలో motichur లడ్డూల్ని అమాంతం తినేసింది. మురిసిపోతూ ఇలా అంటుంది
వారెవ్వా రాజయ్య, ఇంత టేస్టీగా నేనెప్పుడు స్వీట్స్ కానీ మోతిచూర్ లడ్డూని కానీ తినలేదు. ఇది నాకు బాగా నచ్చింది. మళ్ళీ వెళ్ళి ఇంకో పావు కిలో తీసుకునిరా
అని చెబుతూ ఉండగా ఆనందం సుశీల అక్కడికొచ్చారు. అంతలా నచ్చిందా బేబీ ఆ motichur laddu?
అవును డాడీ, చాలా బాగా టేస్టీగా ఉంది. తింటుంటే ఇంకా బాగా తినాలనిపిస్తుంది డాడీ. రాజయ్యకి చెప్పండి మరొక బాక్స్ తీసుకుని రమ్మని.
నేను అటువైపే వెళ్తున్నాను తల్లి, దారిలోనే కదా. ఇంకో పావు కిలో డబ్బా మోతీచూర్ లడ్డూని పని వాళ్ళతో ఇచ్చి పంపించమని చెప్తాను. నువ్వు ఇంటి దగ్గరే ఉంటూ తినొచ్చు, కానీ ఎక్కువగా తినకూడదమ్మా, గుర్తుపెట్టుకో.
ఇష్టం కదా అని అదే పనిగా మోతిచూర్ లడ్డు తింటూ ఉంటే లావెక్కిపోతావు. అప్పుడు నీకు పెళ్లి సంబంధాలు ఎక్కడి నుంచి తీసుకురావాలి తల్లి? అబ్బా చూ డాడీ, నేను లావెక్కిపోతానని మమ్మీ నన్ను ఏడిపిస్తుంది.
తమాషాలే తల్లి, నువ్వెన్ని మోతీచూర్ లడ్డూలన్నా తిను, లావు మాత్రం కావు తల్లి. నువ్వు నా బంగారు తల్లివి. ఒకవేళ నువ్వు లావెక్కినా నిన్ను పెళ్లి చేసుకోవడానికి చాలామంది అబ్బాయిలు లైన్లు కడతారు.
మరలా ఉంటది ఈ అనామికతో. తండ్రి కూతురికి ఏమీ చెప్పలేం. మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి. రేపేవైనా జరగరాంది జరిగితే అప్పుడు మీకు నేను చెప్పిన మాట గుర్తుకొస్తుంది. అప్పటికి జరగాల్సిన ఘోరం అంతా జరిగిపోతుంది. రావాల్సిన నష్టం వచ్చుద్ది. అప్పుడు అనిపిస్తుంది, అయ్యో అప్పుడు నా భార్య చెప్పిన మాట వింటే బాగుండేది అని. అయ్యయ్యో మా మమ్మీ మాట వింటే ఇలా జరిగేది కాదని కూతురు బాధపడుతూ ఉంటే ఇకప్పుడు ఏ ప్రయోజనమూ ఉండదు.
సరే బేబీ, నేను వెళ్తూ వెళ్తూ దారిలో ఉన్న ఆ మోతీచూర్ లడ్డూ షాప్ వాళ్ళకి చెప్పేసి వెళ్తాను
సరే డాడీ.
అని anamika చెప్పగానే ఆనందం సుశీలను తీసుకుని ఇంట్లో నుంచి వెళ్ళిపోతాడు. షాప్లో శారదా ప్రసాదులు మోతీచూర్ లడ్డూలు చేస్తూ ఉండగా కారులో ఆనందం వచ్చాడు. వాళ్లతో మాట్లాడి మోతీచూర్ లడ్డూ పంపమని చెప్పి డబ్బులిస్తాడు. శారద వాళ్ళు సంతోషపడతారు. ఆనందం సుశీల అక్కడి నుంచి కారులో వెళ్ళిపోతారు. బంగ్లాలో anamika మోతీచూర్ లడ్డు కోసం చూస్తూ ఉండగా రమేష్ వాటిని తీసుకుని ఆ బంగ్లా దగ్గరికి వచ్చాడు. అనామికకిచ్చాడు. anamika చూసి,
చూస్తుంటే పనివాళ్లాగా లేవు.
అవునండి, నేను పనివాణ్ణి కాదు, ఆ షాప్ మాదే, నా పేరు రమేష్, శారదా దంపతులు మా అమ్మా నాన్నలే అని చెప్పి తనను తాను పరిచయం చేసుకుని ఆ పరిచయాన్ని పెంచుకుంటాడు. అలా ఇద్దరూ మాట్లాడుకుంటూ ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. అలా సమయం రెండు మూడు గంటలు గడిచిపోతుంది. ఉన్నపళంగా రమేష్ ఫోన్ మోగింది. చూసుకొని కంగారు పడతాడు. anamika, మా అమ్మ ఫోన్ చేస్తుంది, నేను వెళ్ళాలి, ఇంకెక్కడికో డెలివరీ వచ్చినట్టుంది, నేను వెళ్ళి ఇచ్చేసొస్తాను, నైట్ కాల్ చేస్తాను అని చెప్పి anamika నెంబర్ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ రోజు రాత్రి వాళ్ళిద్దరూ ఫోన్లో పిచ్చాపాటి మాట్లాడుకుంటూ ఉంటారు.
అప్పుడు వాళ్లకు సమయంతో పని లేదు అనిపిస్తుంది. వాళ్ళ ప్రేమ మాటలకు రాత్రి పగలు అనే తేడా లేకుండా పరిగెత్తుతూనే ఉన్నాయి. ఇద్దరి తల్లిదండ్రులు ఒక రోజున ఒకరింట్లో కూర్చొని వాళ్లకు పెళ్లి చెయ్యాలని నిర్ణయించుకొని పెళ్లి ముహూర్తాలు పెట్టుకుంటారు. పూర్ రమేష్, రిచ్ anamika ఎంతో మురిపెంగా పెళ్లి చేసుకుంటారు. రిచ్ anamika పూర్ అత్త శారద ఇంట్లో కుడికాలు పెడుతుంది. అందరూ సంతోషపడతారు. అత్తగారు శారద రిచ్ కోడలు అనామికకి ఒక్కొక్క పనిని దగ్గరుండి నేర్పిస్తూ ఉంటుంది. anamika కూడా నేర్చుకోవటానికి విశ్వ ప్రయత్నం చేస్తుంది. ఒకరోజున శారద, మన రిచ్ కోడలు అన్ని పనుల్ని శ్రద్ధగా భక్తితో నేర్చుకుంటుంది.
మన రిచ్ కోళ్ళకే అంత సీన్ లేదండి. అన్ని పనులు అంత భక్తితో నేర్చుకుంటుంది. మన మీద ప్రేమ కాదు, ఈ ఇల్లు తన పేరు ఉండాలని కాదు.
మరి దేనికోసం శారద?
పూటకొక మోతిచూర్ లడ్డు ఇస్తానని చెప్పాను. పని అయ్యాక ఆ పని కోసం కష్టపడ్డావు కాబట్టి ఇంకొక మోతిచూర్ లడ్డు ఇస్తానని చెప్పాను.
అలా చెప్పు శారద. అంత డబ్బున్న వాళ్ళకి పుట్టిన anamika మన ఇంట్లో ఇంత సౌమ్యంగా చకచక ఇంటి పనులు వంట పనులు ఎందుకు చేస్తుందో అర్థం కాలేదు. ఇప్పుడు అర్థమైందైతే
మరి మన రిచ్ కోడలతో అట్టా ఉంటది.
అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అలా రోజులు ఏళ్ళు ఒకదాని తర్వాత ఒకటి గడుస్తూ ఉంటాయి. anamika మోతీచూర్ లడ్డూలని తింటూ చక్కగా కాపురం చేసుకుంటూ హరీషు, భవ్య అనే పిల్లలకు జన్మనిస్తుంది. వాళ్ళు పెరిగి పెద్దవాళ్ళవుతారు. చక్కగా స్కూల్కి కూడా వెళ్తూ ఉంటారు. అయినా అనామికకి ఇంటి పని వంట పని సరిగ్గా చేయటం రాలేదు. రోజుకి మూడు పూటలా ఏదో ఒకటి చేసి మోతీచూర్ లడ్డూల్ని మాత్రం తింటూ ఉంటుంది. ఒకరోజున శారద
ఈ రిచ్ కోడలకి పని నేర్పించడం నా వల్ల అయ్యేలా లేదు. పని చేసినట్టే చేస్తుంది, కానీ ఆ పని పూర్తిగా రావడం లేదు, కోడలు చేయడం లేదు
అని అంటూ ఉండగా పిల్లలిద్దరూ అక్కడికొచ్చారు. తమ తల్లి అనామికని తీసుకుని శారద దగ్గరికి వచ్చారు.
నానమ్మ, నువ్వు చెప్పినట్టుగా మమ్మీని తీసుకొచ్చాం. చెప్పండి అత్తయ్య. ఇలా చూడు కోళ్ళ, మన మధ్యగా చివరగా ఒక పోటీ పెట్టుకుందాం. ఆలస్యం చేయకుండా చెప్పండి అత్తయ్య. మనిద్దరిలో ఎవరు మోతీచూర్ లడ్డుల్ని పర్ఫెక్ట్ చేస్తారో వాళ్ళు చెప్పినట్టు మరొకరు వినాలి. ఏమంటావే? సరే అత్తయ్య, నేను ఒప్పుకుంటున్నాను
అని anamika చెప్పడంతో శారద సంతోషపడుతుంది. ఒకరోజున ఇంట్లోని వాళ్ళందరూ కూర్చుని ఉండగా పూర్ అత్త శారద, రిచ్ కోడలు anamika మోతీచూర్ లడ్డూల్ని చేయటం మొదలుపెట్టారు. భర్త ప్రసాదు, కొడుకు రమేషు శారద గెలవాలని అనుకుంటారు. ఇక పిల్లలు మాత్రం తమ మమ్మీ గెలవాలని కోరుకుంటారు. ఇద్దరూ కూర్చొని మోతీచూర్ లడ్డూలని తయారు చేస్తూ ఉంటారు. అత్తగారు శారద చేస్తున్న మోతీచూర్ లడ్డూలు చక్కగా గుండ్రంగా వస్తూ ఉంటాయి. అదే రిచ్ anamika మాత్రం మోతీచూర్ లడ్డూలని సరిగా చేయలేకపోతుంది, ఓడిపోతుంది.
కోళ్ళ, ఇక నుంచి నేను చెప్పినట్టు చెయ్యాలి. నేనే విన్నయ్యా. వంట చేయడం అయ్యాక నాకు కబురు పంపించు. మోతీచూర్ లడ్డు తింటే డబ్బులు తీసుకుంటా. ఆ తర్వాత చెప్పలేదని మాత్రం అనకూడదు. ఏమిటత్తే మీరు చెప్పేది? మన షాపులోని మోతీచూర్ లడ్డులకు కూడా మనం డబ్బులు ఇవ్వాలా?
డబ్బు ఎవరికి చేదు కాదు కదా కోళ్ళ, డబ్బు ప్రతి ఒక్కరికి కావాలి. ప్రతి ఒక్కరూ అది సంపాదించుకోవడానికి వెళ్తుంటే మనకు మాత్రం motichur laddu రూపంలో మన ముందుంది. మనం దాన్ని భద్రంగా కాపాడుకోవాలి కదా కోళ్ళ. తప్పకుండా అత్తయ్య.
అని ఆ రోజు నుంచి రిచ్ కోడలు anamika మోతీచూర్ లడ్డూలని ఖచ్చితంగా చేసేందుకు ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కొన్నాళ్ళకి అనామికకి కూడా మోతీచూర్ లడ్డు చేయటం పూర్తిగా వచ్చేసింది. సంతోషపడుతూ ఆ విషయం అందరికీ చెప్పింది. అందరూ ఆనందించారు. ఇక ఆ రోజు నుంచి షాప్లో ఎవరికి వీలుగా ఉంటే వాళ్ళు మోతీచూర్ లడ్డూలని తయారు చేస్తూ అమ్ముతూ ఉంటారు. కానీ రిచ్ anamika మోతీచూర్ లడ్డూలని తినటం మాత్రం మానలేకపోయింది. అయినా సరే ఆ కుటుంబం అంతా కలిసి సంతోషంగా జీవిస్తూ ఉండేవాళ్ళు. అనామికని రమేష్ పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకొచ్చాడు. anamika అమాయకంగా ఆ ఇంటి చుట్టుపక్కల చూస్తూ ఉంటుంది. anamika, భయపడకు, ఇది మనిల్లే. ఇక నుంచి మనం ఇక్కడే ఉండేది. నేను, అమ్మ, నాన్న నిన్ను బాగా చూసుకుంటాం. ఇప్పుడు నువ్వు అనాథవి కావు. నీకు భర్తున్నాడు, అత్తయ్యుంది, మామయ్యున్నాడు. నువ్వు అనాథవి కావనామిక. నేను అమ్మని పిలుస్తానుండు. అమ్మా, నాన్నా, అమ్మా అని రమేష్ పిలుస్తూ ఉంటాడు. ఇంట్లో నుంచి శారదా ప్రసాదులు బయటకొచ్చారు. వాళ్ళు వేసుకున్న పూలదండల్ని, anamika మెళ్ళో ఉన్న తాళిని చూడగానే శారద దంపతులకు విషయం అర్థమవుతుంది. ఒకరిని ఒకరు చూసుకున్నారు. అమ్మా, నాన్న, కోపం తెచ్చుకోకుండా నేను చెప్పేది వినండి. ఈ అమ్మాయి పేరు anamika, అనాథ. అమ్మా నాన్న లేరు. నేను బ్రతికి ఇలా మీ దగ్గరికి వచ్చానంటే కారణం అనామికనే. అందుకే నేను పెళ్లి చేసుకుని మన ఇంటికి తీసుకొచ్చాను. మంచి పని చేసావు బాబు. శారదా, కొడుకు కోడల్ని లోపలికి తీసుకెళ్ళు
అలాగేనండి బాబు, నేను చెప్పే వరకు ఇంట్లోకి రాబాకండి.
అని శారద ఇంట్లోకి వెళ్ళి దిష్టి నీళ్లు తీసుకొచ్చి ఇద్దరికీ దిష్టి తీస్తుంది
ఇప్పుడిద్దరు కలిసి ఇంట్లోకి వెళ్ళండి.
అని శారద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రమేషు anamika ఇద్దరూ ఇంట్లోకి వెళ్తారు. ప్రసాద్ మంచం వేస్తాడు. రమేష్ anamika మంచంలో కూర్చుంటారు. ప్రసాద్ శారద చెక్క కుర్చీల్లో ఉంటారు.
ఇప్పుడు చెప్పు, పట్నంలో పనికి వెళ్ళావు, ఇప్పుడు ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుని వచ్చావు, పైగా ఈ అమ్మాయి లేకపోతే నువ్వు బ్రతకలేనని చెప్పేస్తున్నావు. ఏం జరిగింది?
అమ్మా, నేను పట్నంలో ఒక చోట పనుందని చెప్తే రోడ్డు మీద వెళ్తున్నాను. నాకప్పుడు యాక్సిడెంట్ అయింది. రోడ్డు మీద కొన ఊపిరితో కొట్టుకుంటున్నాను. అందరూ చూస్తున్నారు కానీ ఎవరూ నా దగ్గరికి రావటం లేదు. ఎవరూ నన్ను హాస్పిటల్కి తీసుకెళ్లటం లేదు. చేతులు జోడించి దండం పెడుతూ బ్రతిమలాడుకున్నాను, కానీ ఎవరూ పట్టించుకోలేదమ్మా అని రమేష్ చెప్తుంటే శారదకి ప్రసాద్కి తమ కళ్ళల్లో నీళ్లు గారుతూ ఉంటాయి. ఇక నేను చనిపోతాననే విషయం నాకు అర్థమవుతుంది. నా కళ్ళు మూతలు పడుతున్నాయి. నా కళ్ళ ముందు మీ ఇద్దరి ముఖాలే కనిపించాయమ్మా. మనసులో నన్ను మన్నించండని మిమ్మల్ని వేడుకొని అలాగే నేల మీద పడిపోబోతూ ఉండగా ఇదిగో ఈ anamika వచ్చి నన్ను గట్టిగా పట్టుకుందమ్మా అని చెప్పగానే శారద దంపతులు anamika వైపు కృతజ్ఞతగా చూశారు. తను క్షణం కూడా ఆలోచన చేయకుండా గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళింది. అక్కడ చేయాల్సిన పనులన్నీ చేసింది. నేను కళ్ళు తెరిచే వరకు నా దగ్గరే ఉంది. హాస్పిటల్లో పేషెంట్తో ఉన్న ఒక్కరికి అన్నం పెడతారు.
ఆ అన్నమే తింటూ నన్ను కంటికి రెప్పలా చూసుకుందమ్మా తను. ఒరే, ఎంత జరిగితే మాకొక మాటైనా చెప్పాలి కదరా. హాస్పిటల్లో ఉన్నాను నాన్న, నా దగ్గర ఫోన్ లేదు. వేరే వాళ్ళని అడిగితే తెలియని పరాయి వ్యక్తులకు ఇవ్వము అని చెప్పారు. కానీ అయ్యో అని జాలిపడి ఎవరూ ఫోన్ ఇవ్వలేదు నాన్న. అందుకే చెప్పలేకపోయాను మీకు. చెప్తే హాస్పిటల్కి నన్ను చూడ్డానికి వచ్చి అమ్మ ఏడ్చేది. హాస్పిటల్ మొత్తం ఇబ్బంది అయ్యేది.
నీ ప్రాణాలు కాపాడినా అనామికకి వెనక ముందు ఎవరూ లేరని అన్ని నువ్వయ్యి పెళ్లి చేసుకొని తీసుకొచ్చేసావా బాబు?
అవునమ్మా, అలాంటి సమయంలో నన్ను కాపాడిన అనామికకి ఏమిచ్చినా రుణం తీరదని అర్థం చేసుకున్నాను. తన జీవితానికి ఒక అర్థాన్ని, పరమార్థాన్ని ఇవ్వాలనుకున్నాను. అందుకే పెళ్లి చేసుకుని వచ్చాను. ఇదే విషయాన్ని మాకు చెప్తే ఊళ్ళో అందరి ముందు ఘనంగా పెళ్లి చేసేవాళ్ళం కదరా. నీ సంతోషం కంటే మాకేది ముఖ్యం కాదని నీకు తెలుసుగా.
అవును బాబు, ఎంత ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండేది కాదు కదా. ఒకగానొక కొడుకు నువ్వు మాకు ఉన్నంతలో పెళ్లిని ఘనంగా చేసేవాళ్ళం కదరా.
నా పెళ్లి గుడి దగ్గర అయిపోయింది కదా నాన్న. ఇక నుంచి మేము ఇక్కడే మీతోనే ఉంటాం. పని కోసం పట్నం వెళ్ళేదే లేదు. మీతో కలిసిమెలిసి ఉంటూ ఇక్కడే ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటానన్నా. ఏమంటారు? నేనేమంటాను బాబు, కొడుకు కోళ్ళు కలిసి మాతోనే ఉంటావంటే మహా సంతోషం కలుగుతుంది తప్ప మాటలేమీ ఉండవు. ఏం శారదా
అవునండి, కొడుకు ప్రాణాలు కాపాడి మనకి పుత్ర సంతోషాన్ని కలిగించిన కోళ్ళ అనామికని మన కంటికి రెప్పలా చూసుకుందాం. కోళ్ళ నీకంటొచ్చా?
అని శారద అడగ్గానే anamika బిడియంగా చూస్తూ ఉంటుంది.
భయపడబా కోళ్ళ, నీకు రాకపోతే నేను నేర్పిస్తాను. ఇక నుంచి మనం అత్తా కోడళ్ళం కాదు, తల్లి కూతుర్లం. నేను నీకు అమ్మని, నేనే అత్తని, నీకన్ని బంధాలు నేనే.
అవునమ్మా కోళ్ళ, నేను నీకు నాన్నని, నేనే మామగారిని, నేనే అన్నయ్యని. ఎప్పుడైనా నీకు ఏ బంధం లేదని బాధపడమాకమ్మా అని శారదా ప్రసాదులు ఎంతో ప్రేమగా చెప్తూ ఉంటే anamika కళ్ళల్లో నుంచి కన్నీళ్లు కారుతూ ఉంటాయి. వాటిని చూసి శారద anamika కన్నీళ్లను తుడిచింది.
ఇంకెప్పుడు నువ్వు ఆనందంతోనైనా బాధతోనైనా కన్నీళ్ళు పెట్టబాక. నీకు వంట వచ్చినా రాకపోయినా, ఏదైనా ఇబ్బంది అనిపించినా, బాధ కలిగినా, సంతోషం వచ్చినా, ఏదైనా కాని నాకు చెప్పుకో తల్లి. మా ముసలి వాళ్ళ కోరిక ఒక్కటే, నువ్వు కొడుకు బతికినంతకాలం సంతోషంగా బతకాలి.
అవునమ్మా కోళ్ళ
ఒక ఏడాదిలోపు బాబుని గాని పాపని గాని ఇచ్చేస్తే మేమిద్దరం ఆ బొడ్డోళ్ళతో ఆడుకుంటూ ఉంటాం, మా జీవితాన్ని గడిపేస్తాం.
అని చెప్పి శారద అనామికాని తీసుకుని అలా కిచెన్లోకి వెళ్ళింది. అక్కడ వంట గురించి చెప్తూ ఉంటుంది. ఆ రోజు రాత్రి ఇంటి దగ్గర శారదా దంపతులు చిన్ని ఫంక్షన్ లాగా విందు ఏర్పాటు చేశారు. ఊరి వాళ్ళందరూ ఆ విందుకొచ్చారు. అందరినీ చూస్తూ శారద దంపతులు అనామికని తన ఇంటి కోడలిగా పరిచయం చేస్తారు. ఆ రోజు రాత్రి రమేషు anamika ఇద్దరూ ఏకాంతంగా ప్రేమగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు.
అలా రోజులు గడుస్తూ ఉంటాయి. అత్తాకోడళ్ళు కబుర్లు చెప్పుకుంటూ ఇంటి పని వంట పని చేసుకుంటూ సంతోషంగా ఉంటారు. ఇక తండ్రి కొడుకులిద్దరూ పొలం పనులు చేసుకుంటూ సంతోషంగా ఉన్న అత్తాకోడలని చూసుకుంటూ మురిసిపోతూ ఉంటారు. ఒకరోజున సుశీల శారద వాళ్ళ ఇంటికొచ్చింది.
వదినా, ఓ శారద వదినా, ఉన్నావా ఇంట్లో?
సుశీల అలా అనగానే anamika ఇంట్లో నుంచి బయటకొచ్చింది. అనామికని చూసిన సుశీల
anamika, శారద వదిన పిలువు.
అని చెప్తూ ఉండగా శారద బయటకొచ్చింది.
ఏంటి సుశీల వదినా, ఈరోజు మా కోడలికి సీమంతం ఉంది కదా వదినా, మర్చిపోకుండా అందరు రావాలి
అని చెప్పి సుశీల వెళ్ళిపోయింది. ఆ రోజు రాత్రి శారదా దంపతులు సుశీల ఇంట్లో తన కోడలి సీమంతానికి వెళ్లి ఇంటికొస్తారు. ఇంట్లోని మంచంలో శారదా దంపతులు కూర్చుని సీమంతం గురించి మాట్లాడుకుంటూ ఉంటారు.
మన కోడలకు కూడా ఎంతో సంబరంగా సీమంతం చెయ్యాలనుంది.
అవును శారద, కొడుకు కోడలు మనకు ఆ శుభవార్త ఎప్పుడు చెప్తారో చూద్దాం అని మాట్లాడుకుంటూ ఉంటారు. బెడ్రూంలో ఉన్న anamika మాటలు వింటూ సిగ్గుపడుతూ ఉంటుంది. రోజులు గడుస్తూ ఉంటాయి. anamika అన్ని పనులు చేసుకుంటూ అత్తమామల్ని ప్రేమగా చూసుకుంటూ ఉండగా తను గర్భవతి అవుతుంది. ఈ విషయం తెలిసి రమేషు శారదా ప్రసాదు చాలా సంతోషపడతారు.
ఎంత కమ్మని మాట చెప్పావు కోళ్ళ, నీ నోట్లో పంచదార పొయ్య. నేను నానమ్మన కాబోతున్నాను. ఇక నుంచి నువ్వు ఏ పని చేయడానికి వీల్లేదు. మహారాణిలా కూర్చో. నీకేం కావాలో ఏం తినాలనిపిస్తుందో చెప్పు తల్లి, అన్నీ నేను చేసి పెడతాను. అన్నీ తీసుకొచ్చి నీ కాళ్ళ దగ్గర పెడతా.
అవును తల్లి, నీకేం కావాలో చెప్పు, అన్నీ చేసి పెడతాం
అత్తయ్య, నాకు సీమంతం చేసుకోవాలనుంది.
అని చెప్పగానే అందరూ సంతోషపడతారు
సీమంతానికి ఇంకా చాలా టైం ఉంది కోళ్ళ.
అని చెప్పి ఆ రోజు నుంచి గర్భవతి అనామికని శారదా ప్రసాదు రమేష్లు ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. పాలు తీసుకొచ్చి తాగిస్తుంది. రమేష్ అన్నం తినిపిస్తాడు. ప్రసాద్ బొమ్మలు కొనుక్కొచ్చి ఇస్తాడు. వాళ్ళు చూపిస్తున్న ప్రేమకు anamika మురిసిపోతుంది. చూస్తూ ఉండగానే రోజులు గడిచిపోతాయి. శారద వాళ్ళందరూ మాట్లాడుకొని సీమంతం రోజుని ఫిక్స్ చేస్తారు. శారద వాళ్ళ ఇంటి దగ్గరే పండుగ వాతావరణంలో వస్తున్న పోతున్న బంధువులతో ఇల్లు సందడిగా ఉంటుంది. ఇంటి ముందు డెకరేట్ చేసి సీమంతం కుర్చీ వేశారు. అనామికాని తీసుకొచ్చి అందులో కూర్చోబెడతారు. అందరూ anamika సీమంతపు సంబరంలో ఉండగా ఉన్నట్టుండి వాన మొదలైంది.
శారద వదినా, anamika ఇంట్లోకి తీసుకుని వెళ్ళు, వర్షం వస్తుంది. అలా వెళ్ళకూడదు శారద పిన్ని, వానొచ్చినా ఏం వచ్చినా సీమంతం చెయ్యాలి. చేసేయండి. ఈ చిన్న వానకేం అవుద్ది? సీమంతం మొదలుపెట్టి మధ్యలో ఆపితే బావుండదు. చేసేయండి చేసేయండి. వర్షంలో సీమంతం ఏమిటి? చెయ్యాలి. వర్షంలో సీమంతం చేస్తే తప్పులేదులే.
అని సుశీల అపర్ణ వాదించుకుంటూ ఉండగా శారదా ప్రసాదు రమేష్లు మాట్లాడుకుని ఆ వర్షంలో అనామికకి సీమంతం చేయటానికి ఒప్పుకుంటారు. సీమంతం మొదలు పెడతారు. రమేష్ వర్షంలో anamika తడవకూడదని గొడుగు పట్టుకుంటాడు. అలా అమ్మలక్కల మధ్యలో వర్షం పడుతూ ఉండగా anamika తన సీమంతాన్ని పూర్తి చేసుకుంటుంది. అందరూ వెళ్ళిపోవడంతో వాన కూడా వెలిసింది. అందరూ ఇంట్లో కూర్చుని ఉన్నారు.
ఏం కోళ్ళ, నీ కోరిక ముచ్చట తీరిందా? అర్థం కాలేదత్తయ్య.
అదే కోళ్ళ, సీమంతం చేసుకోవాలని కోరికగా ఉందని చెప్పావు కదా, ఇన్నాళ్ళకి నీకు సీమంతం జరిగింది, అది కూడా వర్షంలో. ఎట్టా అనిపించింది?
అని శారద అడగ్గానే anamika సంతోషపడుతూ ఇలా అంటుంది.
చాలా అంటే చాలా సంతోషంగా ఉంది అత్తయ్య. ఏమిచ్చినా మీ రుణం, మీరు చూపించిన ప్రేమ, కురిపించిన అనురాగాన్ని నేను ఎప్పటికీ మర్చిపోలేనత్తయ్య.
అని చెప్పి వాళ్లతో మరింత ప్రేమగా కలిసిపోతుంది anamika.